కురువంశానికి రాజైన శంతను మహారాజు సత్యవతిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు. సత్యవతి తండ్రి దశరాజు ఒక షరతు పెడతాడు. తన కూతురు సత్యవతి పిల్లలకే రాజ్యం ఇవ్వాలని శంతను మహారాజుకు చెబుతాడు. అందుకు శంతను మహారాజు అంగీకరించలేదు. ఎందుకంటే అతని మొదటి భార్య కొడుకు భీష్ముడు ఉన్నాడు. అయితే అతని మొదటి భార్య గంగాదేవి. వారి వివాహం ఎలా జరిగిందో చూద్దాం. హస్తినాపురం మహారాజు శంతనుడు ఒకరోజు గంగా నది తీరం నుండి వెళుతూ ఉండగా ఆ నది ఒడ్డున ఒక స్త్రీ కనిపిస్తుంది. ఆమె గంగాదేవి. ఆమెను చూసి శంతనుడు వివాహం చేసుకుందామని అడుగుతాడు. ఆమె అంగీకరిస్తుంది. కానీ ఆమె ఒక షరతు పెడుతుంది. అదేంటంటే, నేను చేసే ఏ పని అయినా సరే ఎందుకు ఏమిటి అని మీరు ప్రశ్నించకూడదు అని అంటుంది. శంతను మహారాజు దానికి అంగీకరిస్తాడు. ఇద్దరు సంతోషంగా వివాహం చేసుకుంటారు. కొంతకాలానికి వారికి ఒక కుమారుడు పుడతాడు. అబ్బాయిని తీసుకువెళ్ళి గంగానదిలో కలిపేస్తుంది గంగాదేవి. ఆమెకి ఇచ్చిన మాట ప్రకారం గంగాదేవిని ప్రశ్నించలేకపోతాడు శంతనుడు. అలా ఏడుగురు కుమారులను గంగాదేవి గంగలో కలిపేస్తుంది. ఎనిమిదవ బిడ్డను కూడా గంగాదేవి నదిలో కలపడానికి వెళుతుండగా శంతను మహారాజు తట్టుకోలేక ప్రశ్నించకూడదు అని తెలిసి కూడా ఆమెను ఆపుతాడు. గంగాదేవి శంతనుని ప్రశ్నించేసరికి, ఆ బాబును నేను తీసుకుని వెళుతున్నాను, తగిన సమయం వచ్చినప్పుడు ఆ బిడ్డను నీకు అప్పగిస్తానని చెప్పి ఆమె వెళ్ళిపోతుంది. అసలు గంగాదేవి అంతమందిని నీళ్లలో ఎందుకు కలిపింది అని మనం ఆలోచిస్తే దానికి ఒక కథ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఒకసారి ఎనిమిది మంది అష్టవసువులు భూలోకంలో విహరిస్తుండగా వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వస్తారు. ఆ ఆశ్రమంలో ఉన్న నందిని అనే ఒక ఆధ్యాత్మికత కలిగిన ఒక ఆవును వాళ్ళు చూస్తారు. అయితే వాళ్ళలోని ఒక వసువు భార్య ఆవుని స్వర్గానికి తీసుకువెళ్ళాలని కోరింది. దానితో వారందరూ కలిసి ఆ గోవును దొంగిలించేస్తారు. వశిష్ఠ మహర్షి ఆ విషయం తెలుసుకొని కోపంతో, ఇంత పవిత్రమైన గోవును దొంగిలించిన మీరు దేవలోకంలో ఉండటానికి అర్హులే కారు అని శపిస్తాడు. భూమిపై మానవునిగా పుట్టమని శపిస్తాడు. అప్పుడు వసువులు వశిష్ఠుని క్షమాపణ కోరగా, దయచేసి ఎక్కువ కాలం మానవలోకంలో ఉంచకండి అని అప్పుడు వశిష్ఠుని అడుగుతారు. అప్పుడు ఏడుగురు వసువులు జన్మించిన వెంటనే మరణిస్తారు. కానీ ఒక వసువు మాత్రం ఎక్కువ కాలం భూమి మీద జీవించాల్సి ఉంటుంది అని చెబుతాడు వశిష్ఠ మహర్షి.
ఆ వసువు పేరే ప్రభాసుడు. దాంతో ఆ వసువులు భూమిపై పుడతామని, వెంటనే మరణించిన శాపం తీరాలని కోరుకుంటారు. అప్పుడు గంగాదేవి వారిని రక్షించేందుకు తల్లి అయ్యింది. అందుకే గంగాదేవి పుట్టిన వారిని పుట్టినట్లే గంగా నదిలో కలిపేస్తుంది. అంటే ఆ వసువులు మళ్ళీ నూరేళ్ళు ఇక్కడ బతికి ఇబ్బంది పడకుండా పుట్టిన వాళ్ళని పుట్టినట్టే గంగలో కలిపేస్తుంది. అందుకే గంగాదేవి పుట్టిన వారిని పుట్టినట్లే గంగా నదిలో కలిపేస్తుంది. అది వారి శాప విముక్తి కోసం చేసిన దైవ కర్తవ్యం. గంగాదేవి ఎనిమిదవ శిశువుని స్వర్గలోకానికి తీసుకువెళ్ళిపోతుంది. అతనే దేవవ్రతుడు, అంటే భీష్ముడు. అంటే శంతనుని మొదటి భార్య కొడుకైన భీష్ముడు అనమాట. బ్రహ్మలోకంలో ఒక సభలో గాలికి గంగాదేవి పైట జారిపోతుంది. అదే సమయంలో మహాభిష అక్కడికి వస్తాడు. సడన్గా ఆమెను చూడటంతో ఇద్దరూ ఒకరితో ఒకరు చూపులు కలుస్తాయి. ఇది చూసిన బ్రహ్మ తనకి కోపం వచ్చి వారిద్దరిని భూమిపై మానవ జన్మ ఎత్తమని శపించేస్తాడు. దాంతో ఆ మహాభిష రాజు భూమిపై శంతనుడిగా జన్మిస్తాడు. గంగాదేవి కూడా అతని భార్యగా జన్మించాల్సి వస్తుంది. అలా భూలోకానికి వస్తున్న గంగాదేవికి శాపం కలిగిన ఈ వసువులు ఎదురవుతారు. తమకు శాపం కలిగింది కాబట్టి వశిష్ఠ మహర్షి శాపం పెట్టాడని, మాకు ఎమ్మటే మానవ జన్మ నుంచి విముక్తి ఇవ్వమని, మమ్మల్ని నీ కడుపులోనే నీటిలో వదిలేయమని అడుగుతారు. అలా అడిగేసరికి గంగాదేవి తప్పనిసరి ఒప్పుకుంటుంది. కానీ వశిష్ఠ మహర్షి మాత్రం ఎనిమిదవ వసువు మాత్రం భూమిపై జీవించవలసిందే అని చెప్పి చెప్తాడు. దాంతో ఎనిమిదవ వసువు అయిన దేవవ్రతుడిని మాత్రం మళ్ళీ భూమి మీదకి నూరేళ్లు నిండిన దాకా కూడా అక్కడ ఉంచాల్సి వస్తుంది. మొదటి ఏడుగురిని మాత్రం నీటిలో వదిలేసి శాప విముక్తులు చేస్తుంది. శంతనుడు తన కుమారుడిని కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయాడు. ఇక మరోవైపు గంగాదేవి తన కుమారుడిని తీసుకుని స్వర్గలోకానికి వెళ్ళిపోతుంది. సాధారణ రాజకుమారుడిగా కాకుండా ఒక దివ్య యోధుడుగా తీర్చిదిద్దుతుంది గంగాదేవి తన కుమారుడిని. మొదట వశిష్ఠ మహర్షి వద్ద వేదాలు, ధర్మశాస్త్రాలు నేర్పుతుంది. తరువాత పరశురాముని వద్ద శస్త్రవిద్యలు నేర్పుతుంది. అజేయ యోధుడుగా మారాడు దేవవ్రతుడు. సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు శంతనుడు గంగానది ఒడ్డున నడుస్తుండగా ఒక యువకుడు బాణాలు వేస్తూ ఆ గంగానది ప్రవాహాన్ని ఆపుతూ ఉంటాడట. అది చూసిన శంతనుడు ఆశ్చర్యపోతాడు. కానీ ఇంతలో గంగాదేవి నీటిలో నుంచి పైకి వచ్చి, ఇతను నీ కుమారుడు దేవవ్రతుడు అని చెప్పి, ఇక ఇతని బాధ్యత నీది, నీకు అప్పజెప్పేస్తున్నాను, నీ కుమారుడిని నీకు అప్పజెప్పేస్తున్నాను అని శంతనుని చేతిలో ఆ దేవవ్రతుడిని పెట్టి తాను ఆకాశంలోకి వెళ్ళిపోతుంది.
శంతనుడు తన కుమారుణ్ణి చూసుకొని ఎంతో సంతోషపడతాడు. చక్కగా తనను తీసుకొని రాజ్యానికి అంటే హస్తినాపురానికి వస్తాడు. వచ్చి రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. అయితే ఇక్కడ ఒక సందేహం రాకపోదు. శివుని జటాజూటంలో ఉండే గంగాదేవి, శంతనుని భార్య గంగాదేవి ఒక్కరేనా? ఇద్దరూ ఒక్కరే. అయితే శంతనుని భార్య గంగాదేవి మానవ జన్మ అయితే శివుని జటాజూటంలో ఉండే గంగాదేవి దైవ జన్మ. బ్రహ్మ శాపం వల్ల గంగాదేవి మానవ జన్మలో భూలోకానికి రావలసి వస్తుంది. సత్యవతిని తన తండ్రికి ఇవ్వడానికి ఇష్టం లేదని తెలిసిన భీష్ముడు దశరాజును కలుస్తాడు. దశరాజు మాటను సరేనని తాను పెళ్లి చేసుకోను అని సత్యవతి శంతనులకు పుట్టిన సంతానానికి రాజ్య పట్టాభిషేకం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. అంటే ఇక నుంచి నేను పెళ్లి చేసుకోను, మీ బిడ్డలకు మాత్రమే రాజ్యాధికారం దక్కుతుందని మాట ఇస్తాడు. దీనినే భీష్మ ప్రతిజ్ఞ అని చెప్తారు. సత్యవతి శంతనులకు వివాహం జరిగిన కొద్ది కాలానికే వారికి ఇద్దరు కుమారులు పుడతారు. వారి పేర్లు చిత్రంగదుడు, విచిత్ర వీర్యుడు. ఇలా ఇద్దరు కుమారులు కలుగుతారు. వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళైన తరువాత శంతనుడు చనిపోతాడు. వారి పెద్ద కుమారుడైన చిత్రంగదుడు వివాహం కాక మునిపే గాంధర్వులతో యుద్ధం చేసి మరణిస్తాడు. విచిత్ర వీరునికి రాజ్యపట్టాభిషేకం చేసి అతనికి కూడా వివాహం చేస్తాడు భీష్ముడు. విచిత్ర వీర్యుడు కూడా పిల్లలు కలగక ముందే మరణిస్తాడు. పిల్లలు లేకపోవడంతో కురు రాజ్యానికి వారసులు లేరని సత్యవతి భీష్ముడిని వివాహం చేసుకోమని ఎంత చెప్పినా అతను వినలేదు. నేను ప్రతిజ్ఞ చేశాను కనుక నా మాట నేను తప్పను, నేను వివాహం చేసుకోను అని భీష్ముడు చెబుతాడు. ఇక అంబా అంబాలికలకు కలిగిన సంతానమే రాజ్యాధికారం చేపట్టాలని అత్తగారైన సత్యవతి భావిస్తుంది. అదే విషయాన్ని భీష్ముడి దగ్గర ప్రస్తావిస్తుంది. తన కుమారుడైన వేదవ్యాసును గురించిన రహస్యాన్ని ఆమె మొట్టమొదటిసారిగా బయటపెడుతుంది. శంతను మహారాజుతో పెళ్లికి ముందు తనను చూసిన పరాశరుడు మోహితుడు అయ్యాడని, తన కన్యత్వం దెబ్బతినకుండా తనకి సంతానాన్ని ప్రసాదించాడని చెబుతుంది. అలా తనకి జన్మించిన కృష్ణ ద్వైపాయనుడే వేదవ్యాసుడు అని అంటుంది. వ్యాసుడు కూడా తన కొడుకే కనుక అంబిక అంబాలికలకు అతని ద్వారా సంతానాన్ని పొందడం ధర్మమేనని అంటుంది. ఇక తప్పనిసరి పరిస్థితులలో అలా చేయటం సరైనదేనని చెబుతాడు భీష్ముడు. సత్యవతి తలుచుకున్న వెంటనే వ్యాసుడు ఆమె ఎదుట ప్రత్యక్షమవుతాడు. ఆయనను పిలిపించడానికి గల కారణాన్ని ఆమె వివరిస్తుంది. రాజ్య సింహాసనాన్ని దృష్టిలో పెట్టుకొని అంబిక అంబాలికలకు సంతానాన్ని అనుగ్రహించడానికి వ్యాసుడు అంగీకరిస్తాడు. అంబికకు ఆయన సంతానాన్ని అనుగ్రహిస్తుండగా నల్లని ఆయన రూపాన్ని చూడలేక ఆమె కళ్ళు మూసుకుంటుంది. ఫలితంగా ఆమెకు అంధుడైన పుత్రుడు జన్మిస్తాడు అని వ్యాసుడు చెబుతాడు సత్యవతితోటి. ఇక అంబాలిక వ్యాసుడి దగ్గరకు చేరుకోగానే భయపడుతుంది. దాంతో ఆమె శరీరం పాలిపోతుంది. అందువలన ఆమెకు పాండురోగగ్రస్తుడైన సంతానంగా కలుగుతుందని సత్యవతితో చెబుతాడు వ్యాసుడు. అటు అంధుడు, ఇటు చర్మవ్యాధిగ్రస్తుడు, ఇద్దరు కూడా రాజులుగా పనికిరారు. అందువలన ఏం చేయాలో పాలుపోదు సత్యవతికి. ఇక సత్యవతి ఆలోచనలో పడుతుంది. సంతానాన్ని ఇవ్వడానికి మరొక్కసారి మాత్రమే అవకాశం ఉందని వ్యాసుడు చెప్తాడు. చెప్పడంతో ఇక మళ్ళీ అంబికకి నచ్చ చెబుతుంది సత్యవతి. అయితే ఆమె మనసులో భయం మాత్రం అలాగే ఉంటుంది. దాంతో తన శయ్య మందిరంలోకి తన స్థానంలో తన దాసిని పంపుతుంది అంబిక. వ్యాసుడు ఆమెకే సంతానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ దాసికి కలిగిన పుత్రుడు ధర్మానికి ప్రతీకగా నిలుస్తాడని సత్యవతితో చెప్పేసి వ్యాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వ్యాసుడి కారణంగా అంబికకు ధృతరాష్ట్రుడు, అంబిక అంబాలికకు పాండురాజు, దాసికి విదురుడు జన్మిస్తారు. హస్తినాపుర ప్రజలంతా కూడా వారసులు లభించటంతో ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తారు.